Hello friends, welcome back to my channel. So Bathukamma పండుగ వచ్చేసింది. ఇవాళైతే చిన్న బతుకమ్మ. ఇది amavasya రోజు, పితృ amavasya రోజు, పెద్దల amavasya రోజు చేసుకుంటారు. సో ఇవాళ నుంచి చిన్న బతుకమ్మ సెలబ్రేషన్ స్టార్ట్. ఇది మా ఇంటి బతుకమ్మ ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. So నాకైతే బతుకమ్మ అంటే చాలా ఇష్టం. నేనైతే చాలా ఇష్టంగా ఓపిక్గా పేర్చుతాను బతుకమ్మని. అంటే ఎవరైనా హెల్ప్ చేయాలి, ఒక్కరితో కాదు. మమ్మీ డాడీ అందరూ అలా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఫ్లవర్స్ నాకైతే చాలా ఇష్టం. డే అంతా ఒక 3-4 అవర్స్ టైం అయితే పడుతుంది. అంత ఈజీ అయిన పని ఏమీ కాదు. ఇది తెలంగాణలో చాలా ఫేమస్ ఫెస్టివల్ అనమాట. అండ్ చాలా కలర్ఫుల్, అన్ని ఫ్లవర్స్ కలర్స్తో బాగుంటుంది. అదొక అంతే, అది ఇంకా చెప్పడానికి లేదు, అది చేసిన వారికే అర్థమవుతుంది. 1 ఇయర్ తర్వాత ఈ 10 డేస్ అయితే బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ 10 డేస్ ఆడుకునే వాళ్ళు ఆడుకుంటారు. డైలీ కూడా బతుకమ్మ పేర్చే వాళ్ళు పేరుస్తారు. But first day and last day అయితే పేరవడం ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ రోజు చిన్న బతుకమ్మ అంటారు, ఎంగిల్ పూల బతుకమ్మ. అండ్ లాస్ట్ రోజు సద్దుల బతుకమ్మ అంటారు. సో ఈ 2 డేస్ అయితే కంపల్సరీ పేరుస్తారు. మధ్యలో కూడా డైలీ చేసేవాళ్ళు చేస్తారు. అండ్ ఈవినింగ్ అందరూ కలిసి ఇలా పార్క్లో కానీ అందరూ గ్యాదర్ అయ్యి ఆడుకుంటారు. ఇది అండి మా బతుకమ్మ ఫెస్టివల్ గురించి. ఎలా ఉంది మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.